గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈరోజు నేను అడిగిన మీవి సీనన్న ఒప్పుకోలే, ఆమోదించలే. తప్పకుండా ఏదైతే 119 నియోజకవర్గాల్లో ఇబ్బంది కావచ్చు, కానీ మాకు కనీసం ఒక 3000 అదనంగా ప్రకటించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి కోట నుంచి ఇల్లు అందించాలి, ఆమోదించాలి, హామీ ఇవ్వాలని చెప్పి మీ యొక్క దీవెనలు అందించాలని చెప్పి మరోసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, వారు ఈ సందర్భంగా అమూల్యమైన సందేశం, నా హామీల్ని నెరవేర్చే విధంగా వారి యొక్క సందేశాన్ని అందించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్నా. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్నా.
మిత్రులారా, 2 సంవత్సరాల క్రితం డిసెంబర్ 3, 2023 నాడు మీ ఓటునే ఆయుధంగా మార్చి దుర్మార్గమైన పాలనను అందిస్తున్న గడీలను కూల్చి ప్రజాప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని మీ ఓటు అనే ఆయుధం ద్వారా సాధించి ప్రజాపాలనకు పునాదులు వేసి 2 సంవత్సరాలు.